మన ఉప్పరపల్లె గ్రామం లోపల మరి అటువంటి నివసించినటువంటి వ్యక్తి మహనీయుడు మరి బెస్తా మల్లయ్య గారు పరమపదించి ఈడికి పదకొండవ రోజు గడిచిపోతున్నది. తన పవిత్ర ఆత్మ శాంతి చేకూర్చుట కొరకు ఈ ఒగ్గు కథ కాలక్షేపం ఏర్పాటు చేపించిన దాతలు ఒక్కసారి మరి ఆత్మీయులు భార్య బెస్తా లక్ష్మి, కొడుకు స్వామి, కోడలు హేమలత, మరి మనవరాలు మనవరు మనవడు ప్రణయ్, మనవరాలు దామిని, మరి మనవరాలు త్రిపుర, మరి పెద్ద బిడ్డ శ్రీలత, అల్లుడు బాలరాజు అల్లుడు బాలరాజు, మరి మనమలు జయంతు,
జశ్వంత్ జశ్వంత్
జశ్వంతు, త్రిలోకు. మరి అదే విధంగా రెండవ బిడ్డ ధనలక్ష్మి, మరి అల్లుడు శ్రీనివాసు, మనవళ్ళు రేవంతు, మరి ప్రణవు, మరి జ్యోతి బిడ్డ, అల్లుడు స్వామి, మనవడు ధనుషు. మరి అదే విధంగా మరి పంది రేణుక, కీర్తిశేషులు సీను మానవరాలు, మరి రేణుక మనవరాలు, మనవడు కీర్తిశేషులు సీను గారు, మరి వాళ్ళ పిల్లలకు రుష్మిక, అనూన్య, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు, మరి భూదవ్వ, కీర్తిశేషులు నరసయ్య, మరి పోషవ్వ, మరి పోషయ్య, సత్యవ్వ, నాగులు, గంగవ్వ, బాల నరసయ్య, ఆత్మగల్ల వాళ్ళు, మరి అన్న ఎల్లయ్య, మరి పెద్ద తమ్ముడు సత్తయ్య, చిన్న తమ్ముడు బాల నరసయ్య, మరి బామ్మార్ది చంద్రయ్య, చెల్లె లక్ష్మి, మరదలు మల్లేశ్వరి, మరి తమ్ముడు సత్యనారాయణ. ఆత్మగల్ల బలగాన్ని ఇంతమందిని వాసి కానరాని లోకానికి వెళ్ళిపోయిండు మల్లయ్య. ఏ లోకాన ఉన్నావు నానా, ఏదో వనసవే నానా
ఏ
మా బాబు మల్లయ్య ఓ ఓ నానా మల్లయ్య.
ముగ్గురు బిడ్డలు ఒక కొడుకని ప్రేమతోటి సాదుకున్నావు బాపు. పెరుగు వీని వీగడోలే పావురంగా సాదుకున్నావు నాయన్నో, పాల వీని వీగడోలే కొడుకు సామన్న విడిచిపెట్టి నీకు పోను కాళ్ళు ఎట్లా వచ్చే నానా. మనవల మనవరళ్ళ చూసి ఆనందపడ్డవు బాపు. మనవడా ప్రణయాన్ని పిలువ వస్తావా, బిడ్డలాలా అని మమ్మల విలువ వస్తావా? ఏ లోకాన ఉన్నవు బాపు, ఏ తోవనస్తవే నానా. మా తల్లి లచ్చవ్వను ఒంటరి దాన్ని వేసి జంటవాసి పోతివానే నానా. మా బాబు మల్లయ్య నీ రూపు దొరకది, నీ మాట దొరకది నానా. ఓ నాయన్న మల్లయ్య, బాపు మల్లయ్య. వెన్నెల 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 కోయిలాలే ఓ రామా.
వెన్నెల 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 కోయిలలే వరమా.
వెన్నెల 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 కోయిలాలే ఓ రామా.
వెన్నెల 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 కోయిలలే వరమా.
బెస్తవారిల్లనో వెన్నెల ఏడి మల్లయ్య వెన్నెల
వెన్నెల వెన్నెల వెన్నెల వెన్నెల కోయిలలే వరమా.
ఏడి మల్లయ్య వెన్నెల ఇంతమందిలోన వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే వరమా.
ఇల్లు ఎల్లి పొంగనే ఓ నానా ఇల్లు చిన్నవాయనే మా బాపు.
వెన్నెల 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 కోయిలలే వరమా.
వాడ ఎల్లి పొంగనే నాయన్న వాడ చిన్నవాయనే మల్లయ్య.
వెన్నెల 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 కోయిలలే వరమా.
తండ్రి ప్రాణం పొంగనో వెన్నెల ఎవ్వలాది కచ్చన ఓ రామా.
వెన్నెల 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 కోయిలలే వరమా.
పోతన్న నా కొడుక సామన్నా నేనెళ్ళి పోతానా నా కొడుకో.
వెన్నెల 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 కోయిలలే వరమా.
కోడాల హేమలత నా బిడ్డ నేనెళ్ళి పోతా ఉన్నా కోడాల.
వెన్నెల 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 కోయిలలే వరమా.
ఇల్లు పైలా వన్నడా మీ మామ పల్లె పైలా వన్నడా మల్లయ్యా.
వెన్నెల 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 కోయిలలే వరమా.
పోతున్న బిడ్డలాలా నేనెళ్ళిపోతా ఉన్నా.
వెన్నెల నా వెన్నెల ఓ వెన్నెల నా వెన్నెల ఈ వెన్నెల నా వెన్నెల నా వెన్నెల ఓ వెన్నెల నా.
పండుకు రాను బిడ్డో పబ్బాన రాను బిడ్డ. రానంటే యముడు వచ్చి రమ్మని పిలిచినాడు. నాకు పోను కళ్ళు వచ్చేనా రాను కళ్ళు లేవు. ఓ బిడ్డ నా బిడ్డ శ్రీలత నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా వెన్నెల నా వెన్నెల నువ్వు వెన్నెల నా వెన్నెల నీ వెన్నెల నువ్వు వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల
అల్లుడా బాలరాజు నేను వెళ్ళిపోతా ఉన్నా. ఓ బిడ్డ ధనలక్ష్మి, అల్లుడ శ్రీనివాసు నేను వెళ్ళిపోతా ఉన్నా. పోతున్న బిడ్డలారా, నా బిడ్డ జ్యోతవ్వా, అల్లుడా సామన్నా నేను వెళ్ళిపోతా ఉన్నా. బిడ్డ మీ కష్టం అడగరాను నా బిడ్డ, మీ బాధలు అడగరాను నా బిడ్డ.
వెన్నెల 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 కోయిలలే వరమా.
సజ్జగట్టరాను నా బిడ్డ, సాగదోలరాను నా బిడ్డో.
వెన్నెల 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 కోయిలలే వరమా.
మీ అన్న ఉంటాడమ్మా, మీ తమ్ముడు ఉంటాడమ్మా, మీ తల్లి లచ్చవ్వా పైలమాని చెప్పెనా, నేను లేనాని బిడ్డో నా ఇల్లు మరవకుండ్రి, నాతో మరవకుండ్రి.
నా వెన్నెల మా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల ఓ వెన్నెల నీ వెన్నెల నీ వెన్నెల ఆ వెన్నెల నా వెన్నెల నువ్వు వెన్నెల నీ వెన్నెల నీ వెన్నెల
పోతున్నా అన్నలాలా, పోతున్న తమ్ములాలా, తోడ పుట్టిన తోడు మా అన్న లేడు అని నా తొవ్వ చూడకుండ్రి. పోతున్న తమ్మలు నేను వెళ్ళిపోతా ఉన్నా.
వెన్నెల నా వెన్నెల నా వెన్నెల
పోతున్న మనవలాలా తిరుపతికి పోతలేను మనవాడ, తిరిగి మళ్ళా రాను ప్రణవు.
వెన్నెల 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 కోయిలలే వరమా.
రానంటే యముడు వచ్చి మనవరాల రమ్మని పిలిచినాడు నా బిడ్డో.
వెన్నెల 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 కోయిలలే వరమా.
మనవరాల రేణుక నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నీ వెన్నెల ఆ వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నువ్వు వెన్నెల నా వెన్నెల నువ్వు వెన్నెల నా వెన్నెల
ఓ బిడ్డ రేణుక నేను వెళ్ళిపోతా ఉన్నా. ఇయ బిడ్డల్ల బిడ్డవాయి నా పేరు చెప్పినావా, నన్నాది చేసినావా, నీ పెళ్లి నాడు బిడ్డ సంబూరపడ్డ నేను. ఓ బిడ్డ రేణుక పాపకారి దేవుడు నీకు పాడు రాత రాసెనా, నీ కష్టం అడగరాను నా బిడ్డ, నీ బాధలు అడగరాను నా బిడ్డో.
వెన్నెల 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 కోయిలలే వరమా.
చూసుకుందామంటేనే నాయన సుత్తమోలే వస్తావా మా బాబు.
వెన్నెల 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 కోయిలలే వరమా.
భార్య లచ్చవ్వా నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా వెన్నెల నా వెన్నెల ఓ వెన్నెల నా వెన్నెల నువ్వు వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నువ్వు వెన్నెల నువ్వు వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నీ వెన్నెల నువ్వు వెన్నెల నా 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 వెన్నెల
అయ్యో పావురాల జంటను పాసిపోతా ఉన్నది. నలుగుట్ల నాదాను నిన్ను వేసిపోతిని. కొడకా సావన్నా మీ తల్లి పైలమురా, నీ తోడ పుట్టినోళ్ళు నీ అక్కలుంట ఉండ్రు, నీ చెల్లెళ్ళు పైలమురా, నేను వెళ్ళిపోతా ఉన్నా. మా బాపు లేడు అని దూరం కొట్టబోకు. పోతున్నా అన్నలాలా, పోతున్న తమ్ములాలా, పోతున్న పోత ఉన్నా. అయ్యో నా అక్కలాలా, ఓ అక్క భూదవ్వా నేను వెళ్ళిపోతా ఉన్నా. అక్క పోషక్క నేను వెళ్ళిపోతా.
ఉన్నా సెల్లే సత్తవ్వా, ఓ సెల్ల గంగవ్వా, నేను వెళ్ళిపోతా ఉన్నా మీ తోడ పుట్టినొన్ని మా అన్న లేడు అని నా సెల్లే, నా ఇల్లు మరువకుర్రి నా సెల్లే.
నా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల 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 కోయిలలే వరమా.
ఎనభై అమడవైనా అక్కాలు ఎన్నుగాన రాదు నాకో,
వెన్నెల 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 కోయిలలే వరమా.
తొంభై అమడవైనా నాక తోడబుట్టిన తోడు దొరకాది.
వెన్నెల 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 కోయిలలే వరమా.
అయ్యో శివ శివ నన్నడేమో శివలోకం వెళ్ళినాడా, మనవలంటారాడు మనవరళ్ళంటారాడు.
ఓ వెన్నెల నా వెన్నెల ఓ వెన్నెల ఓ వెన్నెల నా వెన్నెల నా వెన్నెల
ఆ శివుని మల్లె తోటల్లా పూలు కొయ్యవాయన పూలు కొయ్యవాయన మల్లయ్య దేవుని పూజకు వాయన ఓ రామా.
వెన్నెల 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 కోయిలలే వరమా.
మరి కైలాసం లోపల బెస్త మల్లయ్యకు ఆత్మశాంతి చేకూరి ఆగో ఈ రోజున వనగనేమి ఆత్మగల్ల కొడుకుల వాసి బిడ్డల వాసి మనవల మనవరన్ల ఎడవాసి కానరాని లోకానికి వెళ్ళిపోయిన మా బాపు మల్లయ్యకు
ఆ ఆ ఆ
ఏ లోకాన ఉన్న తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలనాని ఈ రోజున మన కళా బృందాన్ని గుర్తించి మన పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఇందుర్తి గ్రామం నుండి మన కళా బృందాన్ని గుర్తించి మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కథకాడికి వచ్చిన అందరికీ మీ కళ మా కళాసుమంజలి తెలియజేస్తున్నాం.
ఆ ఆ ఆ ఆ ఆ.
మరి ఇక్కడ కూడా మొన్నట్ల.